గోకులం అనే శాంతియుత గ్రామం. ఇది పశుపాలకుల నివాసం, అడవులు మరియు యమునా నదితో చుట్టుముట్టి ఉంది. యశోద కృష్ణుని దత్తతల్లి, ప్రేమతో నిండినవారు మరియు భక్తి శ్రద్ధలతో కూడినవారు. నందుడు గోకుల గ్రామాధిపతి, కృష్ణుని దత్తతండ్రి. కృష్ణుడు దివ్య శిశువు, చిలిపితనంతో కూడి అద్వితీయమైన అద్భుతాలు చూపిస్తూ పెరిగాడు. బలరాముడు కృష్ణుని అన్న, శక్తివంతుడు మరియు ఆదరణ కలవాడు. పూతన కంసుడు పంపిన రాక్షసి. తృణావర్తుడు ఓ చక్రవాత రాక్షసుడు. గోకుల గ్రామస్తులు కృష్ణుని ఆకర్షణకు మంత్రముగ్ధులైన సాదాసీదా ప్రజలు. గోకులంలో కృష్ణుడు పెరుగుతున్న కొద్దీ అతని అందం మరియు చిలిపితనంతో అందరూ మంత్రముగ్ధులవుతున్నారు. అతడు నకిలిస్తూ, నవ్వుతూ పశుపాలకుల పిల్లల మధ్య ఆడుకుంటూ ఉంటాడు. చాలామందికి తెలియకుండా దివ్యమైన అద్భుతాలు అతని చుట్టూ చోటు చేసుకోవడం మొదలైంది. యోగమాయ యొక్క హెచ్చరికతో కోపంతో ఉన్న కంసుడు ఆ రహస్యమైన శిశువును నిర్మూలించేందుకు తన మిషన్ను ప్రారంభించాడు. అతడు ప్రాణాంతక రాక్షసులను గోకులానికి పంపాడు. ఒక అందమైన మహిళ వేషంలో పూతన వచ్చి చేరింది. ఆమె తన వక్షోజాలపై విషాన్ని పూసుకుని శిశువైన శ్రీకృష్ణుని పాలిచేందుకు ప్రయత్నించింది. కాని దివ్య శిశువు ఆమె ప్రాణాన్ని శోషించాడు. ఆమె కేకలు వేసి తన రాక్షస స్వరూపాన్ని బయటపెట్టి మరణించింది. కంస తదుపరి త్రినావర్తుడిని పంపాడు. అతడు గొప్ప తుపానుగా మారివచ్చాడు. అతడు శిశువు అయిన కృష్ణుడిని ఆకాశంలోకి ఎత్తిచెళ్లాడు. కాని కృష్ణుడు శాంతిగా చిరునవ్వుతో ఉండి క్రమంగా ఎంతో బరువైనవాడిగా మారతాడు. చివరికి త్రినావర్తుడు భూమిపై పడిపోతాడు మరియు చనిపోతాడు. కృష్ణుడు పెరుగుతున్న కొద్దీ ఆయన దైవత్వ లక్షణాలను చూపించసాగాడు. ఒకసారి ఆయన నోరు తెరిచాడు. యశోద అందులో సమస్త బ్రహ్మాండాన్ని చూచింది, నక్షత్రాలు, గ్రహాలు, కాలం అంతా. అయితే ఆమె తల్లి ప్రేమతో అధికమై దాన్ని భ్రమగా భావించి పక్కకు నెట్టేసింది. ఆ ఇద్దరు అన్నదమ్ములు విడదీయలేని వారిగా మారారు. ఆటలాడుతూ, వెన్న దొంగలిస్తూ గోకులానికి ఆనందం చేకూర్చుతూ ఉండేవారు. వారు చేసిన పటాపంచానాలు, ఎత్తుగా వేలాడదీసిన మట్కాల నుండి వెన్న దొంగిలించడం లాంటివి ఇతిహాసంగా మారిపోయాయి. కంస ఎంతైనా ప్రయత్నించినా ప్రతి ప్రమాదాన్ని కృష్ణుడు తట్టుకొని బ్రతికిపోతాడు. ఆయన మహిమ యావత్ దేశమంతా వ్యాపించ ప్రారంభిస్తుంది. కంస మరింత ఆందోళన చెందుతున్నాడు. ఇప్పుడు అతడు ఇంకో పెద్ద యత్నం చేసేందుకు సిద్ధమవుతున్నాడు. శక్తివంతమైన రాక్షసులు, గూఢచారులను పిలుస్తున్నాడు. ప్రపంచం అంతా చూస్తోంది. ఈ అద్భుత శిశువు ఎవరు? ఈ గోకుల బాలుడు ఎవరు?